Hi, hello, welcome to Maguva channel. ఉచిత బస్ ప్రయాణంపై మరో అప్డేట్. కీలక డెసిషన్ తీసుకున్న ఆర్టీసీ, మహిళలకు టెన్షన్ ఫ్రీ. తెలంగాణలోని మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులో ఉచిత బస్ ప్రయాణాన్ని రేవంత్ సర్కార్ అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీగా జర్నీ చేసే అవకాశం లభించింది. ఈ పథకం వల్ల బస్సులో రద్దీగా ఉండడంతో మరిన్ని ఎక్కువ కొత్త బస్సులను ప్రభుత్వం తీసుకొస్తుంది. అందులో భాగంగా త్వరలోనే కొత్త ఎలక్ట్రికల్ బస్సులను ప్రవేశపెట్టేందుకు టీజీఎస్ ఆర్టీసీ సిద్ధమవుతుంది. మహాలక్ష్మి పథకంలో అనేక మార్పులు చేస్తున్న ప్రభుత్వం తాజాగా మరో రెండు కీలక నిర్ణయాలు తీసుకుంది. వీటి వివరాలేంటో చూద్దాం. బడ్జెట్లో 7,000 కోట్లకు ప్రతిపాదన. త్వరలో తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతుంది. ఈ బడ్జెట్లో మహాలక్ష్మి పథకానికి భారీగా నిధులు కేటాయించనుందని తెలుస్తుంది. మొత్తం 7,000 కోట్లను ఫ్రీ రియంబర్స్మెంట్ కింద కేటాయించాలని ప్రభుత్వానికి ఆర్టీసీ బడ్జెట్ ప్రతిపాదనలు పంపింది. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరంలో కొత్త బస్సులు కొనుగోలు కోసం 241 కోట్లు కేటాయించాలని కోరింది. దాదాపు 680 కొత్త బస్సులను కొనుగోలు చేయాల్సి ఉందని, వీటికి నిధులు ఇవ్వాలని ప్రతిపాదించింది. ఇక మౌలిక వసతుల కల్పన కోసం 442 కోట్లు, బస్ పాస్ల రాయితీకి 358 కోట్లు బడ్జెట్లో ప్రకటించాలని టీజీఎస్ ఆర్టీసీ ప్రతిపాదించింది. ఒక కొత్త బస్టాండ్లు, డిపోల కోసం ప్రతిపాదనలు పంపారు. మహిళలకు తప్పనున్న తిప్పలు. ఇక మహిళలు సౌకర్యవంతంగా ఉచిత బస్ ప్రయాణాన్ని ఉపయోగించుకునేందుకు స్మార్ట్ కార్డులను ప్రభుత్వం తీసుకొస్తుంది. ప్రస్తుతం వీటి తయారీ జరుగుతుంది. రాష్ట్రంలోని అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ కార్డులు పంపిణీ చేస్తారు. ఈ కార్డులపై కోడ్తో పాటు పేరు, డేట్ ఆఫ్ బర్త్ వంటి వివరాలు ఉంటాయి. ఈ కార్డు ఉపయోగించి మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ప్రస్తుతం జీరో టికెట్ కోసం ఆధార్ కార్డు చూపించాల్సి ఉండగా ఇందులో ఫోటోలు సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి. కొన్నిసార్లు కండక్టర్లు, మహిళల మధ్య వాగ్వాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీనిని పరిష్కరించేందుకు స్మార్ట్ కార్డులను సర్కార్ తీసుకొస్తుంది. జూన్ 2వ తేదీ నుంచి మహిళలకు వీటిని జారీ చేయనున్నారు. ఈ కార్డుల తయారీ కోసం 75 కోట్లు ఇప్పటికే కేటాయించింది. ఇప్పటికే అర్హులైన మహిళల వివరాలను సేకరిస్తున్నారు. ఆ వివరాల ఆధారంగా స్మార్ట్ కార్డులను ఫ్రీగా పంపిణీ చేయనున్నారు. దీనివల్ల మహిళలు ఎలాంటి అసౌకర్యానికి గురికాకుండా జస్ట్ ఈ కార్డు చూపించి ప్రయాణం చేయవచ్చు.